శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృశ్చిక రాశి వారికి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఒక చిన్న నేను మీకు ఒక ప్రశ్న అడుగుతున్నాను, దీనికి సంబంధించిన సమా సమాధానం మీ దగ్గర ఉందో నాకు తెలుసు. మీరు రాశి ఫలాలు చూస్తారు, ఓకే. మీకు సంబంధించిన విషయాల లోపల ప్రత్యేకంగా ఇప్పుడు కొందరు బిజినెస్ మెన్స్ ఎక్కువ ఉంటారు, నాకు తెలియదు ఏ కేటగిరీ నా ఛానల్ని ఎక్కువ చూస్తున్నారని. బిజినెస్ మెన్స్ ఎక్కువ చూస్తున్నారా, ఫ్యామిలీ ఎక్కువ చూస్తున్నారా, లేకపోతే ఆరోగ్యం కోసం మీరు రాశి ఫలాలు చూస్తున్నారా? మీరు దేనికోసం అయితే ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ కోరుకుంటున్నారో అది మీరు కమెంట్లో చెప్పడానికి ప్రయత్నించండి. ఎందుకంటే నేను రాబోయే రోజుల్లో తర్వాత నేను ఎప్పుడైతే రాశిఫలాలు మీకు దీని గురించి చెప్తుంటానో అప్పుడు దానికి సంబంధించిన కొద్దిగా ఎక్కువగా ఎక్స్ప్లెనేషన్ చేయడానికి అయితే నేను ప్రయత్నిస్తుంటాను. అలా కనుక చూసుకున్నట్లయితే ప్రతిదానికి నేను బాగానే చెప్తాను, నేను కాదనను. కానీ మీరు కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా, నా దృష్టికోణంలో నేను చెప్పింది రైట్ ఉంటుంది, అది నాకు సఫిషియెంట్ అనిపించుద్ది, కానీ మీకు సఫిషియెంట్ అనిపించదు. అరే దీని గురించి ఇంకా బాగా చెప్తే బాగుండేది కదా, కొద్దిగానే చెప్పాడు మీకు అనిపించవచ్చు. కాబట్టి ఏదైనా ఉన్నట్లయితే కమెంట్లో మీరు చెప్పడానికి ప్రయత్నించండి. కొందరికి డబ్బు గురించి ఎక్కువ తెలుసుకోవాలని ఉంటుంది, కొందరికి కొందరికి ఆరోగ్యం గురించి ఉంటుంది, కొందరికి బిజినెస్ గురించి ఉంటుంది. ప్రతి ఒక్క వ్యక్తికి వేరే వేరేలా ఉంటుంది. కానీ ఎవరు దేని గురించి ఎక్కువ కోరుకుంటారో అది రాబోయే రోజుల్లో నేను ఎక్కువ చెప్పడానికి అయితే నేను ప్రయత్నించుతాను. ఓకే, ఇప్పుడు కమ్ టు పాయింట్, రాశి ఫలాలు మనం ఇప్పుడు చూద్దాం. చూడండి, వృశ్చిక రాశి వారికి ప్రెజెంట్ టైం ఎలాంటి రకమైన బ్యాడ్ టైం అయితే లేదు. ఓకే, మళ్ళీ ఒక విషయం చెప్తున్నా చెప్తున్నా తెలుసుకోండి. కానీ చతుర్థ దశమ స్థానంలో ఎప్పుడైతే రాహుకేతు గోచరం నడుస్తుంటుందో, ప్రత్యేకంగా చతుర్థ స్థానంలో రాహు గోచరం ఇది ప్రత్యేకంగా అంత అనుకూలంగా ఉండదు. ఇది ఎవరికి అనుకూలంగా ఉంటుంది? ఎవరైతే అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటున్నారో వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే ఇండియాలో ఉంటారో వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే అంత అనుకూలంగా ఉండదు. ఇప్పుడు ఎందుకు అనుకూలంగా ఉండదు అంటే మీరు అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటున్నారంటే రాహుని మీరు ఆటోమేటిక్గా యాక్టివేట్ చేసి పెట్టుకున్నట్టు. ఓకే, సెకండ్, దశమ స్థానంలో కేతు ఉన్నాడు. ఇప్పుడు దశమాధిపతి సూర్యుడు దశమ స్థానంలోనే ఉన్నాడు. ఇప్పుడు సూర్యుడు దశమ స్థానం లోపల దిగ్బలి దిగ్ దిగ్ స్థానం పొందుతాడు, తోడుగా కేతు ఉన్నాడు. ఇది చాలా మంచి యోగం. సూర్యుడు దశమ స్థానంలో, మీ దశమాధిపతి దశమ స్థానంలో చాలా బెస్ట్. ఇంతవరకు ఇంతవరకు వృశ్చిక రాశి వారికి ఎవరికైతే ప్రత్యేకంగా చాలా చాలా ప్రయత్నించుతున్నారో ఒక విషయం లోపల ఒక అనుకున్న పని జరగాలని చేద్దామని అనుకున్నట్లయితే వాళ్ళకి రాబోయే రోజుల్లో మంచి గ్రహస్థితి అయితే మీకు రాబోయే రోజుల్లో కనబడుతుంది. కేవలం శుక్రుడు రాశి పరివర్తన చేసుకునే వరకు కొద్దిగా ఓపిక పెట్టుకోండి. ఎందుకంటే ట్వంటీ ఫస్ట్ శుక్ ట్వంటీ ఫస్ట్ ఆగస్ట్ రోజున శుక్రుడు రాశి పరివర్తన కాబోతున్నాడు, కర్కాటక రాశి లోపల వెళ్ళబోతున్నాడు. ఇక అదైన తర్వాత మీకు అన్ని ఓకే గుడ్. మరి ఇంతవరకు ఏమవుతుంది? ఇంతవరకు మీరు రెండు విషయాల లోపల చాలా ఎక్కువగా బాధపడుతున్నారు, చెప్పుకోవట్లేదు వేరే విషయం. ఒకటి, ఖర్చు భయంకరంగా పెరిగింది. అంటే ఖర్చు ఎలా అవుతుంది తెలుసా? మీరు ఒక బడ్జెట్ అనుకున్నారు, ఆ బడ్జెట్ కన్నా ఖర్చు ఎక్కువ అవుతుంది, బడ్జెట్ కన్నా ఎక్కువ అవుతుంది. మామూలుగా బడ్జెట్ అవ్వడం స్వాభావికం, నేను కాదని, ఎందుకంటే ఖర్చులు ఇది లైఫ్లో ప్ర లైఫ్ లాంగ్ అవుతుంటాయి, మనం ఊపిరి ఆగే వరకు ఖర్చులు ఉంటాయి, నేను కాదనను. కానీ ఒక బడ్జెట్ మనం తీసుకుంటాం, ఆ బడ్జెట్ వరకే ఖర్చులు అవ్వాలనుకుంటాం. కానీ అలా కాకుండా దానికన్నా ఎక్కువ అయినట్లయితే కొద్దిగా భయం వేచుద్ది, ఇది ఎలా ఇలాగే కొనసాగుతుంటే మరి ఫ్యూచర్ ఎలా అని అనిపించవచ్చు. ఇది మీకు ట్వంటీ ఫస్ట్ ఆగస్ట్ వరకు ఉంటుంది. ఖర్చుల వల్ల భయము, అలజడి, కొద్దిగా కోపం ఉంటుంది. దాని తర్వాత అలా ఉంటుంది, దాని తర్వాత కొద్దిగా తగ్గుతుంది, దాని తర్వాత కొద్దిగా తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుంది అంటే మీరు కొద్దిగా కొన్ని విషయాల లోపల రాబోయే రోజుల్లో బిజీ కాబోతున్నారు. మీరు రాబోయే రోజుల్లో కొన్ని విషయాల లోపల బిజీ కాబోతున్నారు. కాబట్టి ఇవేవైతే మీకు భయపెట్టాల్సిన విషయాలు ఉన్నాయో మీకు అంత భయపడాల్సిన అవసరం రాబోయే రోజుల్లో ఉండదు. ఇంకొక విషయం, మీ ధనాధిపతి అలాగే మీ పంచమాధిపతి దేవగురు బృహస్పతి అష్టమ స్థానంలో ఉన్నాడు. గురువు అష్టమ స్థానంలో, ధనాధిపతి అష్టమ స్థానంలో ఉండడం ఇదంతా మంచిది కాదు. ఇది ఎవరికి బాగుంటుంది? ఎవరైతే ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఉన్నారో ఇది వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకని చెప్తున్నా, మంత్ర సాధన, అనుష్ఠానం, సాధకులు, ఉపాసకులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి చాలా మంచి యోగకరించుద్ది. ఎందుకంటే చేస్తున్న సాధన లోపల ఎనర్జీ పెరుగుతుంటుంది. ఎనర్జీ పెరిగే కొద్దీ దాన్ని దైవీ సాక్షాత్కారం కావచ్చు, దైవీ సిద్ధి కావచ్చు, దైవీ అనుభవం కావచ్చు, అవి చిన్న చిన్న సిమ్టమ్స్ అయితే కనబడుతుంటాయి. ఇక దానికి సంబంధించిన మనకేం సంబంధం లేదు, అది మనం అలాంటి దానిలో మనం ఎప్పుడు వెళ్ళలేమంటే ఇక కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఎక్కడ ఇబ్బంది ఉంటుంది? హెల్త్ పట్ల ఇబ్బంది ఉంటుంది. గురువు ఆరోగ్యకారకుడు, గురువు మీకు ఆరోగ్యకారకుడు. ఎలా ఆరోగ్యం తెలుసుకోండి. ఒక వ్యక్తికి ఏదైనా రావాలన్నా అది ప్రత్యేకంగా ఇక్కడి నుంచి వెళ్ళాలి ముందు. ఏదైనా కానివ్వండి, మీ బాడీ లోపల ఏదైనా రోగం రావాలన్నా దానికి నిదానం కూడా ఇక్కడి నుంచే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి, మీకు ఒక ట్యాబ్లెట్ ఇచ్చినా మీరు అది నోరుతోటే వేసుకోవాలి. మీ బాడీ లోపల ఫ్యాట్ పెరగాలన్నా అది ఇక్కడి నుంచే వెళ్ళాలి. ఇది నియంత్రించుకునలేకపోయినట్లయితే మిగతా మీరు ఎంత చేసిన పనులు అవ్వవు. అందుకే కొద్ది కొందరు లావు ఉన్నవారు డాక్టర్స్ ఏం చెప్తుంటారు, కొద్దిగా తక్కువ తింటుండండి, కొద్దిగా వాటర్ ఎక్కువ తాగుతుండండి, బాడీని ఫ్యాట్ తగ్గించుకోవడానికి జంక్ ఫుడ్స్, ఫ్యాట్స్ లాంటి ఫుడ్స్ తినకని చెప్తూ ఉంటారు. దేన్ని ఆపుతారు? ఇక్కడ నుంచి ఏవైతే వెళ్తాయో దాన్ని తగ్గించుతుంటారు వాళ్ళు. ఓకే, ఇప్పుడు మీ మీ ధనాధిపతి అష్టమ స్థానంలో ఉన్నాడు, మీకు ఆ కారణం కూడా అదే ఉంది. మీరు కొద్దిగా డైట్ మెయింటైన్ చేసినట్లయితే, హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం ఉన్నట్లయితే డైట్ మెయింటైన్ చేసినట్లయితే మీకు ఎక్కువ సమస్య ఉండదు. ఓకే, సరైన ఔషధాలు మీరు రాబోయే రోజులు తీసుకోగలుగుతారు. ఎందుకంటే ఇప్పుడు శుక్రుడు వెళ్ళిన తర్వాత లేదా సరైన ఔషధ ఔషధాలు మీరు రాబోయే రోజులు తీసుకుంటారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా గమనించండి. కుజుడు ఉన్నాడు, మీ రాశాధిపతి కుజుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. ఈ కుజుడిది నాలుగో దృష్టి సెకండ్ హౌస్ పైన ఉంది. Okay, Saturn tenth aspect second house పైన ఉంది. దేవగురు బృహస్పతి అలాగే శుక్రుడు సంబంధం సెకండ్ హౌస్ పైన ఉంది. అంటే ఎక్కువగా ఇంపాక్ట్ సెకండ్ హౌసే అవుతుంది. కాబట్టి second house not only eating, not only money, it's also family.
ఇది అలాగే ఫ్యామిలీని కూడా చూపించుద్ది. అలాగే మీరు ఏవైతే డబ్బులు దాచిపెట్టుకున్నా, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. Sources of income, storage of your income ఇది కూడా చూపించుద్ది. దీని ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల కొద్దిగా దానికి సంబంధించి కొద్దిగా డబ్బులు మీరు ఏవైతే దాచుకొని పెట్టుకున్నారో ఒకటేసారి కొద్దిగా డబ్బు ఖర్చు చేయవచ్చు. మేబీ మీరు బంగారం అయినా కొనవచ్చు, లేకపోతే ఏదైనా అసెట్స్ అయినా కొనవచ్చు, లేకపోతే ఇల్లు లోపల ఇన్వెస్ట్మెంట్ అయినా చేయవచ్చు. ఏది చేసినా ఏమైనా మంచి కోసమే అవుద్ది కాబట్టి అంత భయపడాల్సిన అవసరం లేదు. హెల్త్కి సంబంధించి చెప్పడం జరిగింది. ప్రేమికులకు అంత అనుకూలంగా సమయకాలం అయితే లేదు. కానీ బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ గోచర సమయకాలం మీకు బాగుంది. ఎప్పుడు బాగుంది? ట్వంటీ ఫస్ట్ తర్వాత మీకు వ్యాపారం లోపల మంచి క్లయింట్స్ వస్తుంటారు. అలాగే మీ సేల్స్ కూడా కొద్దిగా పెరిగే అవకాశం ట్వంటీ ఫస్ట్ తర్వాత అయితే ఉండబోతుంది. యాజ్ వెల్ ఇంకొక విషయం తెలుసుకోండి, ఎవరిదైతే బిజినెస్ ప్రత్యేకంగా ఇప్పుడు జ్యువెలరీ కావచ్చు, ఎవరిదైతే బిజినెస్ ఇప్పుడు క్లోత్ బట్టలకు సంబంధించి శుక్రుడికి సంబంధించిన వ్యాపారం ఎవరిదైనా ఉన్నట్లయితే, అలాగే అందులోపల సాటర్న్కి సంబంధించిన సర్వీస్ కనుక యాడ్ అయి ఉన్నట్లయితే అలాంటి వారికి గోచర సమయకాలం ట్వంటీ ఫస్ట్ తర్వాత చాలా ప్లస్లో ఉండబోతుంది. Because ఎందుకంటే సాటర్న్ అలాగే వీనస్ నవమ పంచమ యోగం లోపల అయితే వెళ్ళబోతున్నారు కాబట్టి ట్వంటీ ఫస్ట్ తర్వాత బిజినెస్ లోపల మంచి స్థితి అయితే కలగబోతుంది. ఇంకొక పాయింట్ తెలుసుకోండి, ఇక్కడ మీరు వృశ్చిక రాశి వారి లోపల ఒక చిన్న ప్రెజెంట్ మైనస్ పాయింట్ నడుస్తుంది ఏం తెలుసా? కొన్ని వర్క్ ప్లేస్ లోపల కొద్దిగా సరిగ్గా ఉండట్లేదు. అంటే ఏదో ఒకటి చేంజ్ చేయాలి, ఏదో ఒకటి మారాలని కొద్దిగా మనసు లోపల కోరిక వస్తుంది. నేను ఇది మారి ఇది కొద్దిగా చేంజ్ చేసి నా ఓన్గా ఇలా చేస్తే బాగుంటుందని మీకు అనిపించవచ్చు. చేయండి, కాదనట్లేదు. కానీ మీ మీకన్నా బాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని చెప్పి చేయండి. చెప్పి చేస్తే వాళ్ళకి కొద్దిగా మీ వాళ్ళు మీకు వెనక గైడ్ కూడా చేయగలుగుతారు. మీరు చెప్పకుండా చేస్తే దాన్ని లాస్ అవుతే అది మొత్తం మీకే బర్డన్ మోయాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా. ఓవరాల్ ఒక మాటలు చెప్పంటే వృశ్చిక రాశి వారికి టైం బాగుంది. ఓన్లీ మీరు చేయాల్సినది ఏంటంటే మీ వర్క్ పట్ల మీరు బా రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీరు ముందుకు వెళ్ళాల్సింది అంతే. అండ్ ఇంకోటి, సీక్రెట్స్ కొద్దిగా మెయింటైన్ చేయండి. ఫ్యామిలీ లోపల చిన్న చిన్న అవుతుంటే దాన్ని అంతా పట్టించుకోకండి. ఆలోచించకుండా ఎవరికి హామీ ఇవ్వకండి. సంతాన వ్యక్తిగత జీవితం పట్ల కొద్దిగా భయం ఉండే అవకాశం అయితే కనబడుతుంది. Because ఎందుకంటే ఫిఫ్త్ హౌస్లో సాటర్న్ ఉన్నాడు కదా, రెట్రోగేట్లో ఉన్నాడు. కొద్దిగా ఏంటంటే చేసిందే చాలాసార్లు చేసినా కూడా వాళ్ళకి అంత దాని గురించి విలువ లేకపోవడం వల్ల కొద్ది కోపం పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇది స్వాభావికం, దాని గురించి ఎక్కువ ఇది లేదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీ మ్యారిటల్ లైఫ్ లోపల మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల కొద్దిగా కొన్ని సీరియస్ ఇష్యూస్ క్రియేట్ అయ్యే అవకాశం అయితే సమ్ టైమ్స్ కనబడుతున్నాయి. వాళ్ళ హెల్త్ పట్ల కావచ్చు, వాళ్ళ కెరియర్ పట్ల కావచ్చు. సో వాళ్ళు ఏదైనా కొత్తది ఏదైనా చేసేటప్పుడు జాగ్రత్తగా ఉంటేనే బాగుండగలుగుతారు. ప్రతిరోజు మీరు సుందరకాండ కుదిరినట్లయితే చదవడానికి ప్రయత్నించండి. కానీ హనుమాన్ చాలీసా అయితే మీరు తప్పకుండా చదవాల్సిందే. సూర్య నమస్కారాలు ప్రతిరోజు చేయండి. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి చాలా మంచి టైం ఉండబోతుంది. ఇల్లీగల్ ఏదైనా పని చేస్తున్నట్టయితే దొరికిపోయే అవకాశాలు కూడా ఉండబోతుంది. కానీ బాగుంది సమయం అయితే వృశ్చిక రాశి వారి కోసం బాగుండబోతుంది. ఏదైనా ప్రశ్నలు కనుక ఉన్నట్లయితే కమెంట్ లోపల మీరు అడగడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.